సార్ నమస్తే సార్. సార్, తెలంగాణలో ఎలక్షన్స్ పూర్తయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇప్పుడు ఏదైతే ప్రతిపక్ష పార్టీలో కూర్చున్న బీఆర్ఎస్ పార్టీస్ నుంచి అయితే రీసెంట్గా మనం బయటకు వచ్చిన కేసీఆర్ గారు ఇప్పుడు ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారి పైన అయితే విమర్శ చేయడం జరుగుతుంది. పెద్ద పెద్ద హేమాహేమీలే నన్ను ఏం చేయలేకపోయారు, నువ్వెంత అని చెప్పన్నట్టుగా మాట్లాడుతున్నారు. దానిపైన ఏ ఏ విధంగా తీసుకోవాలని చెప్పని అనుకోవాలి సార్ దీన్ని?
తీసుకునేది ఏందబ్బా, హేమాహేమీల దాకా ఎందుకు? ఇక్కడ ప్రజలు తిరస్కరించారు కదా. ఎవరు ఏమీ చేయలేరు అనుకుంటే ఆయన ముఖ్యమంత్రిగా ఎందుకు లేడు, అపోజిషన్లో ఎందుకున్నాడు ఇవాళ? ఆల్రెడీ రేవంత్ రెడ్డి పీకేశాడు. రేవంత్ రెడ్డి గొప్పతనమా ప్రజల గొప్పతనం అనేది పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీ గొప్పతనం అనేది కాదంటే వీళ్ళందరికంటే ప్రజలు గొప్పవాళ్ళు. ప్రజలు చెప్పారు, ఈయనెవరు నువ్వేం పీకుతావు ఇంకోటి ఏమైనా పీకుతాడు అంటే ప్రజలు పీకేశారు కదా. సో ఇవన్నీ అనవసరమైన మాటలు. See they have to realise, అక్కడ చంద్రబాబు నాయుడు గారైనా ఇక్కడ మన కేసీఆర్ గారైనా మిమ్మల్ని ప్రజలు తృణీకరించారు అన్నాక ఎందుకు తృణీకరించారు అనేది ఆలోచించుకోవాలి. కానీ రేవంత్ రెడ్డి గొప్పతనమో లేకపోతే అక్కడ చంద్ర జగన్మోహన్ రెడ్డి గొప్పతనమో కాదు, అది ప్రజల గొప్పతనం. నువ్వు సరిగ్గా పెర్ఫామ్ చేయలేదు కాబట్టి నిన్ను మార్చుకున్నారు వాళ్ళు. సో భవిష్యత్తులో నువ్వు ఎలా ఉండాలనేది నువ్వు ఆలోచించుకోవాలి. కానీ మళ్ళీ రేవంత్ రెడ్డిని ఛాలెంజ్ చేయటం లేకపోతే జగన్మోహన్ రెడ్డిని ఛాలెంజ్ చేయటం కాదు ఈ నాయకులు చేయాల్సింది. వాళ్ళని వాళ్ళు రిఫార్మ్ చేసుకోవాలి. మనం ఏం తప్పు చేసాం? ఇప్పుడు పది సంవత్సరాలు ఆయనకి ఈయనకి రాజ్యం ఇచ్చారు.
అవును సార్.
పది సంవత్సరాలు ఇచ్చినాక అందులో ఉద్యమం నేనే తెచ్చాను తెలంగాణ ఉద్యమం నేనే, నిజంగా ఉద్యమం ఆయన నడిపించాడు.
అవును.
సో అటువంటి వ్యక్తిని వాళ్ళు ఓడగొట్టారు అంటే ఎన్ని తప్పులు చేసి ఉంటాడు అనేది ఆయన ఆలోచించుకోవాలి. అది వదిలిపెట్టేసి రేవంత్ రెడ్డి నువ్వు బచ్చగడివి, నువ్వు తొక్కగడివి అని నువ్వు అంటే నీ స్థాయి పడిపోతుంది తప్ప నీకేమి రాదు.
అదే సార్.
ఉద్యమంలో నువ్వు మాట్లాడావు బాగానే ఉంది, ఇవాళ కాదు మాట్లాడాల్సింది. ఇవాళ నువ్వేం చేయాలా, నేనేం తప్పు చేశాను, ఎంత ఏం తప్పు చేశాను ఆలోచించుకుని ఆ తప్పులు లేకుండా చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ టర్మ్ వస్తానికి ప్రయత్నం జరగవచ్చు. ఇది చేస్తే ఇప్పుడు అరవై ఏడు ఎన్నో వచ్చినట్టున్నాయి రేవంత్ రెడ్డి గారికి, రేపు వంద రెండు వందలు అవుతాయి ఆయనకి.
అవును సార్. అదే సార్.
నూట డెబ్బై మొత్తం నూట పదిహేడు వచ్చినా ఆయనకి ఆశ్చర్యపోవక్కర్లా.
అదే సార్.
సో ఆ పరిస్థితి తెస్తాడా ఆయన, లేకపోతే ఇంకా వాళ్ళు మళ్ళీ గెలుస్తాడు అనేది ఆలోచించుకోవాలి. సో ఎవరు నన్ను ఏమీ చేయలేదు, నువ్వేం చేస్తావు, ఏం చేశాడు ఈయన? ఆయన ఎవరు ఏమీ ఎందుకు చేయలేదు? ఈయన అపోజిషన్లో ఉన్నప్పుడు ఆ రోజుల్లో బై ఎలక్షన్లో ఏది గెలవలేదు, చాలా వరకు గెలవలేదే. తెలంగాణ వచ్చేటప్పటికి వీళ్ళకి రెండే రెండే ఎంపీలు ఉన్నాయి, మరి అప్పుడేం సాధించలేదు, ఎందుకు సాధించలేదు?
అదే సార్.
మొత్తం ఎంపీలన్నీ మనకు వచ్చి ఉండాలి కదా ఉద్యమం బ్రహ్మాండంగా జరిగినప్పుడు. తెలంగాణలో రెండు ఎంపీలు ఎందుకున్నాయి అప్పుడు? సో చాలామంది మిమ్మల్ని చేశారు.
ఆ రోజు ప్రజలు ఉద్యమించారు కాబట్టి వచ్చింది. అన్ఫార్చునేట్గా ఆ టైంలో నువ్వు నాయకుడిగా ఉన్నావు కాబట్టి నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు. అది నీ ప్రజల గొప్పతనం, నీ గొప్పతనం కాదు. ఏదో నువ్వు నేను సంకలు కొట్టుకుని నేను అది చేస్తాను, ఇది చేశాను, చంపేశాను నువ్వు అనుకుంటే నీ తప్పు, అది నీ భ్రమ.
అదే సార్.
సో కేసీఆర్ గారు భ్రమలో బతికి భయ భయపెడతానికి ట్రై చేస్తున్నాడు. అంత భయపడేవాడైతే రేవంత్ రెడ్డి గారు పార్టీ ఆల్మోస్ట్ పోయిందనుకున్న పార్టీని మళ్ళీ తీసుకొచ్చి రివైవ్ చేసి వాళ్ళు గెలిచి ముఖ్యమంత్రి అయ్యే స్థాయికి వచ్చాడు కదా.
అదే సార్.
ఆయన కానీ భట్టి విక్రమార్క కానీ వాళ్ళందరూ చేసిన సమిష్టి కృషి అదంతా. సో స్పోర్టివ్గా తప్పు జరిగిపోయి నా తప్పు అని తెలుసుకుని ఆయన బాగుంటే ఆయనకి మంచి జరుగుతుంది, కానీ ఇట్లా ప్రగల్భాలు పలికితే ఆయనకి మంచిది కాదు.
తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక దాదాపు రెండు నెలలు అయితే పూర్తి అవ్వడం జరిగింది. అందులో కూడా ఇప్పుడు రాబోతున్న పార్లమెంట్ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఇరు పార్టీల నుంచి కూడా మంచి కసరత్తులు అనేది చేయడం జరుగుతుంది. ఈ ఇద్దరి మధ్య కూడా రేపు రాబోతున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఏ ప్రభావం చూపించబోతుందని చెప్పని అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి మీద చాలా ఈ రెండు నెలల్లోనే చాలా విమర్శలు అనేవి కూడా జరిగాయి. ప్రభావం ఏ విధంగా ఉండబోతుందని చెప్పని
ఏం ప్రభావం ఉండదు. రెండు నెలలే కదా అయింది, ఏమవుతుంది రెండు నెలలకి? ఏం జరగదు. జరగాల్సింది చేసే ఆయన చేసేది చేస్తూ ఉంటారు, టైం ఇస్తారు ప్రజలు. కేసీఆర్ గారు టెన్ ఇయర్స్ టైం ఇవ్వలేదా? ఈయనకి వన్ ఇయర్ కూడా టైం ఇవ్వరా? వన్ మంత్ టైంలోనే నిన్ను ఓడిస్తామంటారా ఏంటి? It will take its own time, course of time. వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు, చేస్తానికి చూడాలి మనం కూడా. ఇప్పుడు ఇమీడియట్గా we cannot pass a judgement. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నిన్న వచ్చారు, మొన్న వచ్చారు, రాగానే బాగా చేయట్లేదు, బాగా బాగా చేశారు అని చెప్పలేం, బాగా చేయట్లేదు అని చెప్పలేం. But he's trying his best. డెఫినెట్గా ఆయన పెర్ఫార్మెన్సు, ఆయన ప్రజెంటేషన్, ఒక ముఖ్యమంత్రి ఎలా ఆవిష్కరించబడుతున్నాడు, తనను తను ఎట్లా ఆవిష్కరించుకున్నాడు అని చెప్తే డెఫినెట్గా బాగా ఆవిష్కరించుకుంటున్నాడు, డెఫినెట్గా బాగా మాట్లాడుతున్నాడు. ఇవాళ అసెంబ్లీలో ఆయన మాట్లాడుతాను చూస్తాను, నిజంగా ముచ్చటేస్తాను, చాలా బాగా మాట్లాడుతున్నాడు. ఈ మధ్యకాలంలో అసెంబ్లీలో ఎవరన్నా కొంచెం బాగా మాట్లాడుతున్నారంటే ఉన్నాళ్లలో ఆయనే బెటర్గా మాట్లాడుతున్నాడు. ఆంధ్ర అసెంబ్లీ కానీ, ఇక్కడ అసెంబ్లీ కానీ, ఇక్కడ గత పదేళ్ల అసెంబ్లీ కానీ, అక్కడ పదేళ్ల అసెంబ్లీ కానీ చూస్తే కొంచెం సెన్సిబుల్గా మాట్లాడుతున్నా ఆయన ఈయనే కనపడుతున్నాడు నిజంగా చెప్పాలంటే. అఫ్కోర్స్ పొలిటికల్గా ఉండేటప్పుడు తప్పులుంటే వాళ్ళు తిడతారు, వీళ్ళు తిడతారు, అది వేరే సంగతి. కానీ బట్ కొంచెం బెటర్ బెటర్గా కొంచెం వస్తుంది.